Everyone, welcome back to Dhamaka tailoring videos. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు 36 size blouse cutting అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి మీకు 36 సైజ్ అనేది చెప్పేది నేను చెస్ట్ సైజ్ అనమాట, నడుము సైజ్ అయితే కాదు. ఎప్పుడు ఇంతకుముందు మనం నడుము సైజుని బేస్ చేసుకొని చెప్పుకున్నాం, కానీ చెస్ట్ సైజుని బేస్ చేసుకొని చెప్తున్నాను. నడుము సైజ్ అనేది అస్సలు కాదండి, బాగా గుర్తుంచుకోండి. అండ్ ఇంకొక విషయం, మీరు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు స్టెప్ బై స్టెప్ మెథడ్ వెళ్ళడం అనేది చాలా బెటర్ అండ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది లెంత్ అండి, నెక్ విడ్త్ షోల్డర్ అనేది కాదు. లెంత్ తీసుకున్న తర్వాత నెక్ విడ్త్ షోల్డర్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ లెంత్ వచ్చేసి నేను 14 ఇంచెస్ తీసుకుంటున్నాను, బ్లౌజ్ లెంత్ అండి, బ్యాక్ లెంత్. కానీ ఇంకా 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. అది ఎందుకు, ఖర్చు కోసం అనమాట. అంటే పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం. సో టోటల్ ఇక్కడ నాకు లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఈ 15 ఇంచెస్ తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇంకో వైపు కూడా మీరు అలానే డ్రా చేసుకోండి. ఇది బిగినర్స్ కోసం చెప్తున్నానండి, ఎందుకంటే స్ట్రైట్గా లైన్ ఒకవేళ వాళ్ళకి రాకపోయినా కూడా, వాళ్ళు లైన్ క్రాస్గా చేసినా కూడా బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకే రెండు చోట్ల మీరు లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. అండ్ ఇంకొకటి అండి, ఎప్పుడైనా సరే బిగినర్స్ కంపల్సరీగా ఈ స్ట్రైట్గా ఎల్ స్కేల్ అనేది యూజ్ చేయండి. ఎందుకు ఎల్ స్కేల్ యూజ్ చేయమంటున్నానంటే మీకు లైన్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైనా సరే లైన్ అనేది క్రాస్గా డ్రా చేసినా అలానే కట్ చేసినా కూడా మీకు ఇక్కడ బ్లౌజ్ అనేది పైకి లేస్తుంది. చాలామందికి మిడిల్లో పైకి లేగడానికి కారణం ఇదేనండి. అదే ఈ ఎల్ స్కేల్ యూజ్ చేయటం వల్ల మీకు అలా లెగదనమాట. అది ఎందుకనంటే ఇక్కడ మీకు క్లాత్ అనేది స్ట్రైట్గా మనం ఎలా అయితే ఫోల్డ్ చేసామో సేమ్ ఇది కూడా సేమ్ అలానే స్ట్రైట్గా కనిపిస్తుంది. సో లైన్ కూడా మీకు ఆటోమేటిక్ స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇది ఒక చిన్న పాయింట్ అనమాట, చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారు. సో 15 ఇంచెస్ దగ్గర నేను డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను కింద కుట్టు కోసం, అంటే మనం అక్కడ ఖర్చు కోసం తీసుకుంటాం కదా, అక్కడ పైన కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు మిడిల్లో ఉన్నది మొత్తం బ్లౌజ్ లెంత్ అనమాట, అది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇది ఓన్లీ బిగినర్స్ కోసమే చెప్తున్నానండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్ విడ్త్ తీసుకోవాలి. ఇక్కడ నేను నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ మనం తీసుకుని 36 చెస్ట్ కదా, 2.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, సరిపోతుంది. సో నెక్ అనేది కొంచెం డీప్ కూడా కావాలి మనకి, అందుకని. అండ్ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను యాజ్ it ఈజ్గా. సో టోటల్ నాకు ఇక్కడ వచ్చేసి 5.5 ఇంచెస్ వచ్చింది. సో అప్పుడు నేను చంక డౌన్ ఎంత తీసుకోవాలంటే 6 ఇంచెస్ తీసుకోవాలి. దానికి దీనికి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటే సరిపోతుంది అనమాట. 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకోండి స్ట్రైట్గా. ఆ తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ అనేది యూజ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది మీరు ఇక్కడ.
ఇక్కడ వరకు మనకి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, నెక్ విడ్త్, షోల్డర్ ఇవన్నీ మెజర్మెంట్స్ వచ్చేసాయి. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది నెక్స్ట్ ఏంటి, ఈ చంక రౌండ్ తీసుకోవాలి, నెక్ లెంత్ ఎంత తీసుకోవాలి ఏంటనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు మీరు స్మాల్ సైజ్ అనేది కట్ చేసిన వాళ్ళకి బిగ్ సైజ్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు కదా. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ నెక్ విడ్త్, ఈ షోల్డర్ అనేది చెక్ చేసుకోండి. ఈ చంక రౌండ్ ఎలా తీసుకోవాలనేది ఇవి ఒక్కటి తెలుసుకుంటే చాలు, మీకు ఆటోమేటిక్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు తీసుకునేది నేను 36 సైజ్ కదా, చెస్ట్ సైజు. సో దీంట్లో నాలుగో వంతు వచ్చేసి మనకి ఎంత వస్తుందో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నాకు నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచులు వచ్చిందనమాట. కానీ ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి, మనకి 9 ఇంచులు వచ్చినప్పుడు మనం యాజ్ it ఈజ్గా 9 ఇంచులు తీసుకోకూడదండి. కొన్ని క్లాత్ ఏంటంటే సెకండ్ టైం వాష్ చేసిన తర్వాత కూడా షింక్ అవుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక్క పాయింట్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది, ఎంతో కాదు, జస్ట్ 1 పాయింట్ ఎక్స్ట్రా తీసుకోండి, అంతకంటే ఎక్కువ మనకు అవసరం లేదనమాట. నేను 1 పాయింట్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఇక్కడ. ఇది చూడండి, 1 are 2 points, ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఇంతకంటే ఎక్కువ తీసుకున్నా కూడా మళ్ళీ లూజ్ అయిపోతుంది. కొన్ని టైమ్స్ ఏంటంటే మనం 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత షింక్ అయిపోతుంది. సో అలాంటప్పుడు ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక్క పాయింట్ అనేది ఎప్పుడైనా సరే వాళ్ళు ఇచ్చిన సైజు మీద ఒక్క పాయింట్ మనం ఎక్స్ట్రా అనేది కంపల్సరీగా తీసుకోవాలి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ మీద. సో ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి, చెస్ట్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనము నడుము కొలతను తీసుకుంటున్నాం. అయితే 36లో -4 చేయండి. ఇది బాగా గుర్తుంచుకోండి. చెస్ట్ సైజ్ ఎంత ఉంటుందో దాంట్లో నుంచి 4 తీసేస్తే మనకి ఎంత వస్తుంది, 32 అనేది వస్తుంది. ఆ 32లో నాలుగో వంతు నడుము వంతు వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా ఈజీ మెథడ్, సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే మీకు చెస్ట్ సైజ్ తెలిసి నడుము సైజ్ తెలియకపోతే మీరు ఇలా కూడా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను ఇస్తున్నాను మీకు. ఇక్కడ నాకు నాలుగో వంతు 32లో 4 అంటే 8 ఇంచులు వచ్చేసింది. సో 8 ఇంచుల దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా 1 ఇంచ్ డాట్స్ కోసం తీసుకుంటానండి. ఈ 1 ఇంచ్ డాట్స్ కోసం కంపల్సరీగా తీసుకోవాలి, ఇది బాగా గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఖర్చు కోసం నేను ఎక్స్ట్రా 1.25 ఇంచెస్ తీసుకుంటాను. మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోండి, మీరు తీసుకున్న మెజర్మెంట్స్ అనేది అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అని నేను కంపల్సరీగా చెక్ చేసుకుంటాను. లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఖర్చు కోసం తీసుకునేది 1.5 ఇంచెస్, అది కంపల్సరీ. మీరు 1.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, 2 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు, మీ క్లాత్ని బట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఓన్లీ 80 సెంటీమీటర్స్ క్లాతే యూస్ చేస్తున్నానండి, 1 మీటర్ కూడా కాదు. సో అందుకని నేను ఇక్కడ 80 సెంటీమీటర్స్ క్లాత్తోనే 36 సైజ్ బ్లౌజ్ది కటింగ్ చూపిస్తున్నాను మీకు. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం క్లాత్ని అడ్జస్ట్ చేయడం కూడా నేర్చుకోవాలి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే 1 మీటర్ ఉంటేనే మేము బాగా కుట్టగలుగుతాం కాదు, తక్కువ క్లాత్ ఉన్నా కూడా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయడం రావాలి. ఇప్పుడు మనం చంక రౌండ్ అనేది తీసుకుంటాం. చంక రౌండ్ కోసం మిడిల్లో నుంచి 1.25 ఇంచెస్ దగ్గర ఒక చిన్న మార్క్ అనేది చేసేసుకోండి. అక్కడ చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ అనేది యూజ్ చేస్తాం కదా, ఆ కర్వ్ స్కేల్ కంపల్సరీ. ప్లస్ పైనుంచి కింద 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకొని, ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను ఈ కర్వ్ స్కేల్ ఎలా యూజ్ చేయాలి ఏంటనేది. సో ఈ డాట్స్ అనేది మ్యాచ్ అయ్యేలా ఈ లైన్ కరెక్ట్గా వస్తుందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఎప్పుడైతే ఈ కర్వ్ స్కేల్ ద్వారా మనం రౌండ్ కరెక్ట్గా గీస్తామో అప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది అనమాట. చూడండి చంక రౌండ్ మెయిన్ చాలామంది ఈ చంక రౌండ్ దగ్గరే మిస్టేక్స్ చేస్తుంటారు. ఏమీ లేదు, అక్కడ ఎక్కువ తీసుకోవటము, తక్కువ తీసుకోవటము, ఉబ్బెత్తుగా రావడం, మీరు కరెక్ట్గా డ్రా చేయకపోయినా కరెక్ట్గా కట్ చేయకపోయినా కూడా మీకు మిస్టేక్ వస్తుంది. ఆ తర్వాత మీరు చెక్ చేసుకోండి మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ 9 ఇంచెస్ వరకు నాకు వచ్చింది. సో అలా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది రెండు. ఇప్పుడు మనకి చంక రౌండ్ కంప్లీట్ అయిపోయింది. ప్లస్ చెస్ట్ సైజు, నడుము సైజు ఇవన్నీ బ్యాక్ పార్ట్ కావాల్సినవి వచ్చేసినాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, నెక్ లెంత్ ఎంత తీసుకుంటున్నాం అనేది. ఇక్కడ వచ్చేసి నేను 10.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి నెక్ లెంత్. సో 10.5 తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఆటోమేటిక్ 11 ఇంచెస్ వరకే వచ్చేస్తుంది. అయితే మనం నెక్ విడ్త్ పైన 2.5 తీసుకున్నాం కదా, సో కింద వచ్చేసి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. మనం రౌండ్ నెక్ తీసుకునేటప్పుడు కొంచెం కింద అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, అప్పుడు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. షోల్డర్స్ కూడా జారిపోవు, ఇది డీప్ రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నేను ఎప్పుడైనా సరే ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ తర్వాత రౌండ్గా మీరు డ్రా చేసేసుకోండి. చూడండి అలా సింపుల్గా ఈజీగా డ్రా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటాం. అయితే ముందు డాట్స్ ఎలా పెట్టుకోవాలనేది కూడా గుర్తు అనేది పెట్టేసుకోండి. ముందే టేప్ నుంచి ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకోండి. మనం ఫోల్డ్ చేసుకున్న దగ్గర నుంచి ఎంతైతే వచ్చిందో అక్కడ మార్క్ చేసేసుకొని 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్ పెడితే సరిపోతుందండి. 3.5 4 ఇంచెస్ కంటే ఎక్కువ అవసరం లేదనమాట డాట్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఈ డాట్ కూడా పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. ఎందుకంటే డాట్ అనేది మీరు ఒకవేళ ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్న బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది డెఫినెట్గా డిఫరెన్స్ వచ్చేస్తుంది. డాటే కదా మనం ఎలా అయినా తీసుకోవచ్చు అనుకుంటాం, కానీ కాదు. ఈ డాట్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ వచ్చేలానే తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు, అంతకంటే తక్కువ కూడా తీసుకోకూడదు అనమాట. సో నెక్స్ట్ మనం బ్లౌజ్ అనేది కట్ చేసేసుకుందాం. అయితే డ్రా చేసుకుందాము. యాజ్ it is అలానే కట్ చేసేసుకోవాలండి. ఈ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. సీజర్ని చూడండి నేను ఎలా పెడుతున్నానో వీడియోలో. ఇప్పుడు మనకి కటింగ్ అనేది అయిపోయింది బ్యాక్ పార్ట్. సో ఫ్రంట్ పార్ట్లో ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను చూపిస్తున్న విధంగా మీరు కరెక్ట్గా ప్లేస్ చేసుకోండి. అంటే మనం క్రాస్గా పెట్టేలాగా రావాలి. ఎప్పుడైనా సరే ఆ క్రాస్ ఎలా పెట్టాలో కూడా నేను ఇంతకుముందు వీడియోలో నేను మీకు చెప్పాను. సో అదొకటి మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి, క్రాస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో as it is front part కూడా అలానే ముందు డ్రా చేసేసుకోండి. సో బిగినర్స్ అయితే కంపల్సరీగా నీట్గా డ్రా చేసుకోండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ప్రతిదీ డ్రా చేసుకోవాలన్నమాట.
ఇక్కడ చూడండి, నేను స్కేల్ కూడా యూజ్ చేస్తున్నాను. మనకి అక్కడ లైన్స్ కరెక్ట్గా రాకపోయినా లైన్స్ స్ట్రైట్గా రావాలన్నా కూడా స్కేల్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, అది బిగినర్స్ కోసం అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ పార్ట్ కోసం పూర్తిగా అలానే డ్రా చేసేసుకున్నాము. సో కింద నుంచి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. కొంతమందికి డౌట్ వస్తుంది, అందరికీ 2 ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందా లేదా అన్నది. వచ్చేస్తుందండి. కాకపోతే కొంచెం చెస్ట్ హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ మనం చిన్న మార్పు చేస్తాము. సో 2 ఇంచెస్ అనేది తీసుకున్నాం కదా, 2 ఇంచెస్ ఇక్కడ నుంచి కరెక్ట్గా మీరు 4 ఇంచెస్ వచ్చేలాగా ఒక మార్క్ చేసేసుకోండి. ఇది చూడండి, నేను 4 ఇంచెస్ దగ్గర మీకు కనపడటానికి పైన పెట్టాను. 4 ఇంచెస్ దగ్గర ఇది సెంటర్ పాయింట్ అనమాట. అక్కడ నుంచి మీరు కిందికి ఏం చేస్తారంటే గీత గీసుకున్న దాని దగ్గర నుంచి ఒక్క హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ డాట్ వచ్చేసి 2.5 దగ్గర మార్క్ చేసుకోండి అలా కరెక్ట్గా. సో చేసుకున్న తర్వాత మనం ఈ డాట్ మొత్తం ఎంత తీసుకుంటున్నాం, 3 ఇంచెస్. ఇటు 1.5 అటు 1.5 దగ్గర కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అప్పుడు ఇక్కడ సైడ్ నుంచి చూస్తే మనకి 2 ఇంచెస్ వస్తుందన్నమాట. ఇటు అటు క్రాస్గా 2 ఇంచెస్ లాగా అలా మీరు వేసుకుంటే మీకు ఆటోమేటిక్ డాట్ అనేది ఫ్రంట్ పార్ట్ది ఫస్ట్ డాట్ పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. ఇది మెయిన్ డాట్ అనమాట. ఈ డాట్ మీదే బేస్ అయి ఉంటుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. ఈ డాట్ కోసం మనం నీట్గా డ్రా చేసుకోవాలి, స్టిచ్ కూడా అలానే చేయాలన్నమాట. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, 3 ఇంచెస్ అనేది వచ్చిందా లేదా. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ మనం పైకి తీసుకోవాలి. వీళ్ళకి ఇక్కడ కర్వ్ అనేది ఎక్కువ తిప్పకూడదండి. 36 సైజ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ కర్వ్ తక్కువ తిప్పాలి. అండ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పైకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము నెక్ విడత వచ్చేసి ఇక్కడ మనం ఎంత తీసుకుంటున్నాము, కరెక్ట్గా 2.5 దగ్గర తీసుకోవాలి. అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, 3 ఇంచెస్ వరకు వెళ్తుంది, సారీ 2.75 ఇంచెస్ వరకు వెళ్తుంది. ఆ 2.75 ఇంచెస్ వరకు ఎందుకు వెళ్తుందంటే ఉక్సు పట్టీ కోసం, కాజా పట్టీ కోసం మనం స్టిచ్ చేస్తాం కదా ఒక లైన్, ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా డ్రా చేసుకుంటాం అనమాట. సో ఇలా చూడండి, లైన్ ఎలా అయితే డ్రా చేస్తున్నానో అక్కడ మనకి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది అక్కడ జాయింట్ అనేది పడుతుంది. దానికోసం ఎక్స్ట్రా తీసుకోవాలి, అది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ నేను నెక్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. సో 7.5 వస్తుంది, కానీ పైన హాఫ్ ఇంచ్ మనం షోల్డర్ దగ్గర పోతుంది కాబట్టి కరెక్ట్గా 7 ఇంచెసే వస్తుంది. అదొకటి మీరు బాగా గమనించండి. సో కంప్లీట్గా మనకి నెక్ విడత ఎంత కావాలో అంత తీసుకున్నాము. ఉక్సు పట్టి కాజా పట్టి మెయిన్ డాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక్కడ 36 సైజ్ వాళ్ళకి లోతు అనేది ఎక్కువ తీసుకోకూడదు అనమాట. వీళ్ళకి ఎక్కువ లోతు తీసుకుంటే అసలు నచ్చదు. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోండి, ఎక్కువ లోతు తీసుకోకుండా ఈ షోల్డర్ విడత అనేది కొంచెం కరెక్ట్గా ఉండాలి అంటే కనుక ఇక్కడ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలానే రౌండ్ డ్రా చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ లోతు తీసుకుంటారు చిన్న వాళ్ళకి తీసుకున్నట్టు. కొంతమందికి అక్కడ లోతు తీసుకుంటే అస్సలు నచ్చదనమాట. ఆ లోతు తీసుకోవడం వల్ల వాళ్ళకి షోల్డర్ దగ్గర నుంచి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత చంక దగ్గర కూడా మీరు లోతు తీసుకోండి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ కంపల్సరీగా లోతు తీసుకోవాలి. బిగినర్స్ అయితే స్కేల్ యూజ్ చేయండి. ఒకవేళ ఐడియా ఉన్న వాళ్ళైతే కనుక మీరు ఆటోమేటిక్ ఈజీగా వేసేస్తారు. ఆ తర్వాత మనం ఇక్కడ 1 ఇంచ్ దగ్గర తీసుకున్నాం కదా, సేమ్ అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఇటు కూడా ఇలానే తీసేసుకోండి ఈజీగా. సో ఇలా మీరు తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకేంటి, ఇప్పుడు ఎలా చేసినా కూడా ఫ్రంట్ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండాలంటే కనుక ఎక్స్ట్రా 1.5 ఇంచ్ తీసుకొని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకుంటే మీకు ఫ్రంట్ అనేది ఆ గ్యాప్ అస్సలు రాదనమాట. సో అలా మీరు క్రాస్గా డ్రా చేసుకున్నారనుకోండి, ఇక్కడ గ్యాప్ రాకుండా ఉక్సు పట్టి కాజా పట్టి అనేది మీకు దగ్గరికి వస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మీరు ఈ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా తీసుకోకపోయినా, ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి గ్యాప్ తీసుకోకపోయినా మీకు అప్పుడు ఏమైపోతుంది, ఈ గ్యాప్ తీసుకోవడం వల్ల, ఇక్కడ గ్యాప్ తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదురుతుంది. ఒకవేళ తీసుకోకపోతే అస్సలు కుదరదు అనమాట. అదొకటి మీరు బాగా గమనించుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకున్నాను, ప్లస్ సెకండ్ డాట్ వేసుకుంటున్నాను. ఈ డాట్స్ అనేది మీరు అందరికీ ఎలా వేస్తున్నారో అలానే వేయండి. ఫోల్డ్ చేసుకొని టేప్ నుంచి స్ట్రైట్గా తీసుకొని ఫస్టే కంప్లీట్ చేసుకోండి. అన్ని గుర్తులు ఉంచుకోండి. నేను 2 ఇంచెస్ వరకు తీసుకుంటాను అనమాట. 2, 2.5 వరకు తీసుకుంటే సరిపోతుంది నెక్. సో ఇటు ఒకటి 0.75 ఇంచెస్, 0.75 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు డాట్లు బాగానే వేస్తున్నారు. అయితే మూడో డాట్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది మిడిల్ నుంచి తీసి చూడండి, ఇలా చెక్ చేసుకోకుండా ఇక్కడ మీరు లైన్ డ్రా చేసి చూపిస్తున్నారు. చాలామంది ఈ మిడిల్ కార్నర్ దగ్గర నుంచి తీసుకుంటారనమాట. ఇలా అసలు ఎప్పుడూ తీసుకోకూడదు. ఎప్పుడైతే చూడండి, ఇగో ఇక్కడ నుంచి మరి అలానే ఇంత క్రాస్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. మీరు ఇక్కడ నుంచి తీసుకున్నా కూడా ఇక్కడ అక్కడ స్టిచ్ పడేసరికి మళ్ళీ మధ్యలోకి వస్తుంది. ఈ డాట్ కూడా అనేది మీకు పర్ఫెక్ట్ కాదనమాట. సో ఈ డాట్ మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే, ఇవి రెండు డ్రా చేసిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి. మనకు ఆ కార్నర్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్ ఇలా క్రాస్గా రావాలి. ఇప్పుడు నేను టేప్ పెట్టి లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. ఇలా ఎప్పుడైతే క్రాస్గా వస్తుందో అప్పుడు ఆ డాట్ అనేది మీకు ఆటోమేటిక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి నేను వేస్తున్నాను, ఇలా రావాలన్నమాట. అలా వస్తే మీకు కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఒక పావు ఇంచ్ క్రాస్గా పెట్టేసుకోండి, ఇటువైపు ఇంకొక పావు ఇంచ్ అలా క్రాస్గా పెట్టేసుకుంటే అక్కడ మీకు డాట్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అంతేకాని చాలామంది అక్కడే చేసి చిన్న చిన్న మిస్టేక్ అక్కడే వస్తుంది. ఆ ఒక్క మిస్టేక్ రాకుండా మీరు చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ అనేది నేను నార్మల్ కటింగ్ చూపిస్తున్నానండి. సో ఫస్ట్ హ్యాండ్ లెంత్ అనేది తీసుకోండి. హ్యాండ్ లెంత్ ఇక్కడ నాకు ఎంత వచ్చింది, నేను 6.5 తీసుకుంటున్నాను. 6.5 తీసుకున్న తర్వాత కూడా పైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఆ తర్వాత ఈ హ్యాండ్ రౌండ్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఇప్పటివరకు మనం ఏది తీసుకున్నా నాలుగో భాగం అన్నట్టు చూసుకున్నాం. కానీ ఇక్కడ హ్యాండ్ రౌండ్కి మాత్రం రెండు భాగాలేనండి. అంటే ఒక్కసారి ఫోల్డ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ రౌండ్ 13 ఇంచెస్ వచ్చిందండి ఇక్కడ. సో దాన్ని ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత నాకు 6.5 ఇంచెస్ వచ్చింది. సో 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. సో జాయింట్ అనేది పడుతుంది. చూడండి 1.5 ఇంచెస్ లేదు, ఇక్కడ తక్కువ ఉంది. సో జాయింట్స్ అనేది నేను స్టిచ్ చేసేటప్పుడు వేస్తాను. ఎలా వేస్తాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి చంక రౌండ్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలన్నమాట కంపల్సరీగా. అది చెక్ చేసుకోవడం కోసం ఎప్పుడైనా సరే మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ తీసుకొని బ్లౌజ్ బ్యాక్ పార్ట్, సో ఆ చంక రౌండ్ అనేది మీరు ఒకసారి టేప్తో కొలిచి చూసుకోండి. ప్లస్ టేప్తో కొలుచుకునేటప్పుడు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పైన మనం షోల్డర్ కోసం హాఫ్ ఇంచ్ వదులుతాం కదా, అది వదిలేసి మాత్రమే మీరు చెక్ చేసుకోవాలన్నమాట, డైరెక్ట్గా కాకుండా. అండ్ ఈ ఖర్చు కోసం కూడా వదిలేసి ఆ రౌండ్ ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. సో ఇక్కడ నాకు ఆ రౌండ్ వచ్చేసి 9 ఇంచెస్ వచ్చింది. 9 ఇంచెస్ గుర్తుంచుకోండి. ఈ 9 ఇంచెస్ అనేది మనం స్ట్రైట్గా తీసుకోవాలి. ఆ తర్వాత చూడండి నాకు అక్కడ వరకు వచ్చింది. అండ్ చంక డౌన్ కోసం నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. ఆ 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చాలా సింపుల్ అండి. నెక్స్ట్ నేనేం చేస్తున్నాను, ఇక్కడ మనకి 3 ఇంచెస్ వచ్చింది కదా చంక డౌన్, దాంట్లో హాఫ్ 1.5 ఇంచెస్ అనమాట. ఆ 1.5 ఇంచెస్ దగ్గర కూడా ఒక చిన్న మార్క్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మనము కర్వ్ అనేది తీసేసుకోవటమే. అది సింపుల్గా, అంటే కొంచెం ప్రాక్టీస్ అయిన వాళ్ళకి ఈ కర్వ్ తిప్పడం ఈజీ అవుతుంది. అండ్ బిగినర్స్ ఇలా కూడా నేర్చుకోండి. అండ్ ఇంకొక విషయం, మనం ముందు ఏం చేస్తామంటే ఆ ఫోల్డింగ్ దగ్గర 1 ఇంచ్ వదిలేసి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ వదిలేసి ఇలా కర్వ్ తిప్పేసుకోవడం అనమాట. సో చాలా ఈజీ హ్యాండ్ డ్రాయింగ్ అనేది. ఇక్కడ చాలామంది అసలు కంగారు పడిపోతుంటారు హ్యాండ్ డ్రాయింగ్ ఎలా ఎలా అని. ఇది లేదండి, జస్ట్ ఇలా 3 లైన్స్ వేసుకొని కూడా మీరు ఇలా కూడా డ్రా చేసుకొని కట్ చేయొచ్చు. మీకు ఇక్కడ పెన్సిల్తో కనిపించట్లేదు కానీ డ్రాయింగ్ అనేది చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి నేను కట్ చేస్తుంటే మీకు అర్థమైపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఏం చేశానంటే చెక్ చేసుకున్నాను మనకి ఎంత వచ్చింది ఏంటనేది. సో మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కొద్దిగా కట్ చేస్తాం. ఇది ఎక్స్ట్రా అని కాదు, క్రాస్గా రావడం కోసం. కానీ ఇది మన క్లాత్ అనేది సరిపోదన్నమాట హ్యాండ్స్కి. ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది. ఇది చూడండి ఎగ్జాక్ట్గా 9 ఇంచెస్ దగ్గరికి వచ్చేస్తుంది నాకు. సో ఇక్కడ నాకు ఎక్స్ట్రా మన ఖర్చు కోసం 1.5 ఇంచెస్ తీసుకున్నాం కదా, అంత క్లాత్ అనేది ఇలా నేను క్రాస్గా జాయింట్ చేసుకుంటాను అనమాట. సో మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. నెక్స్ట్ మనం నెక్ ఓపెన్ చేసుకొని మిడిల్లోకి ఒక చిన్న కట్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత చంక లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కి తీసుకోవాలి. అది కంపల్సరీ, హ్యాండ్స్కైనా సరే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవాలన్నమాట. ఎలా అయితే హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటున్నామో హ్యాండ్స్కి కూడా సేమ్ అలానే ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని బిగినర్స్ అయితే కనుక కంపల్సరీగా ఒక్కసారి డ్రా చేసేసుకోండి. మీరు డ్రా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకుంటే మీకు చంక లోతుకి ఈజీగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకొంతమందికి ముందే చంకలోతు తీసుకోవడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారనుకుంటే కనుక మీరు కుట్టేటప్పుడు కూడా తీసుకోవచ్చండి. ఫస్ట్ బ్యాక్ సైడ్ కుట్టిన తర్వాత ఫ్రంట్ కుట్టేటప్పుడు అప్పుడు మనం కొంచెం లోతు కట్ చేసుకున్న హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అండ్ ఇక్కడ ఒక చిన్న టక్ అనేది పెట్టుకోండి, ఈ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం, ఇది ఫ్రంట్ పార్ట్కి అని. ఇంకా పాసిబుల్ ఉంటే రాసేసుకున్నా కూడా సరిపోతుంది, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది. ఓకేనా?
నెక్స్ట్ ఇప్పుడు మనం వచ్చేసి నడుం పట్టి అనేది తీసుకోవాలండి. ఈ నడుం పట్టి వచ్చేసి 1.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే 2 ఇంచెస్ వరకు అయినా తీసుకోవచ్చు. నేను 1.5 ఇంచెసే తీసుకున్నాను, ఆల్రెడీ మార్క్ చేసుకున్నాను. ఇన్ కేస్ క్లాత్ సరిపోకపోతే కూడా చిన్న జాయింట్ అనేది ఇక్కడ పడుతుంది. కాకపోతే 36 సైజ్ వాళ్ళకి 80 సెంటీమీటర్స్ తీసుకున్నప్పుడు ఇలా కొద్దిగా జాయింట్స్ పడతాయండి. 1 మీటర్ అయితే కనుక మీరు ఫ్రీగా కుట్టుకోవచ్చు. అంటే తక్కువ క్లాత్తో కుట్టుకోవటం ఎలా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ తీసుకుంటున్నాను. షేప్ బెల్ట్ చూడండి, ఇక్కడ 4 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ప్లస్ అక్కడ 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత అది ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వస్తుందండి. కింద లెంత్ వచ్చేసి 10.5 వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. 10.5. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ దగ్గర మీరు మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఎప్పుడైనా సరే డైరెక్ట్గా ఇలా మీరు లైన్ అనేది డ్రా చేయకూడదు అనమాట. ముందు మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి 4 ఇంచెస్ తీసుకొని మిడిల్లో వచ్చేసి 3.5 దగ్గర మార్క్ చేసుకుంటే మీకు ఆ లోత్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. చూడండి, ఈ స్ట్రైట్ కన్నా ఈ లోతు ఈ కర్వ్ తిరిగితే కనుక షేప్ పట్టి అనేది చాలా నీట్గా బాగా వస్తుందన్నమాట. అంటే చాలామంది బిగినర్స్ ఈ ఒక్క చిన్న మిస్టేక్ చేస్తారు. షేప్ బెల్ట్ కూడా మీరు పర్ఫెక్ట్గా డ్రా చేసినట్టయితే చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకో విషయం, ఇక్కడ నేను 36 సైజ్ బ్లౌజ్ కంప్లీట్గా నేను ఓన్లీ 80 సెంటీమీటర్స్ క్లాత్తోనే కట్ చేస్తున్నాను అనమాట. ఇందులోనే 4 తీస్తాను చూడండి షేప్ బెల్ట్ ముక్కలు. ఇప్పుడు ఇది రెండోది, ఇలా ఇంకా 2 తీస్తాను. నెక్స్ట్ నాకు క్లాత్ కూడా మిగిలిందనమాట. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి కనే కాదు, మెడ ముక్కలకు కూడా. కానీ నేను ఏం చేశానంటే ఇక్కడ పైపింగ్ అనేది వేద్దామని అనుకుంటున్నాను. సో పైపింగ్ కోసం నేను ఈ క్లాత్ అనేది యూజ్ చేయట్లేదు, అయినా కూడా నాకు క్లాత్ మిగిలింది, నేను మీకు చివరిలో చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే కనుక. సో thanks for watching. చూడండి, ఫైనల్గా కటింగ్ అనేది ఇలా వచ్చేసింది 80 సెంటీమీటర్స్తో. Thank you.